హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే శివరాత్రి కదండి. శివరాత్రికి మేము ఎలా పూజ చేసుకున్నాము, ఎలా జరుపుకుంటున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. నార్మల్గా శివరాత్రి అనగానే రకరకాలు అనుకుంటూ ఉంటాము. శివుడు పార్వతి కళ్యాణం కూడా ఈరోజు చేసుకుంటూ ఉంటారు. ఉదయం నుంచే పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ మనకి ఈరోజు ఉపవాసాలు ఉన్నవాళ్ళు ఉపవాసం ఉంటారండి. తర్వాత జాగారం కూడా ఇవాళ చేసుకుంటే చాలా మంచిది అనుకుంటారు కదా. ఈరోజు శివరాత్రి అనగానే మనకి ప్రకృతికి, మనకి పంచభూతాలకి, శివుడికి సంబంధం ఉంది అంటారండి. ఏంటి సంబంధం అనుకుంటున్నారా? మనకి పంచభూతాలు ఎలాగో పంచలింగాలు అయితే ఉంటాయండి మన క్షేత్రాలు అవి. ముందుగా మనం తలుచుకోవాల్సింది అవన్నీ కూడాను మన ఊర్లో అంటే మన ఆంధ్రప్రదేశ్లో మనకి శ్రీకాళహస్తిలో వాయులింగం ఉంటుందండి. అలాగే అరుణాచలం అనేసరికి అగ్నిలింగం ఉంటుంది. అలాగే మనకి పృథ్వీలింగం అనగానే కంచిలో ఉంటుందండి. మనకి మనకి నీటికి సంబంధించింది అయితే జంబులింగం అంటారండి, జంబుకేశ్వర లింగం అని అనుకుంటూ ఉంటాము. అలాగే మనకి చిదంబరంలో అయితే ఆకాశలింగం ఉంటుందండి. ఇలాగ అగ్నితోనూ ఆకాశంతోనూ ఇలా ప్రకృతి అంటే పంచభూతాలతోనూ పోల్చుకుంటూ ఈ లింగాలు అయితే మనకు అన్నీ కూడాను ఈ క్షేత్రాల్లో మనకు ఉంటుంది. మనం ముఖ్యంగా మన క్షేత్రం అనే మన ఆంధ్రప్రదేశ్కి మనం వచ్చేసరికి శ్రీకాళహస్తిలో మనకు వాయులింగం ఉంటుంది. అలాగే మనకి వాయువు అంటే ఏం లేదంటే మనకి గాలి కదా. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే ఆ వాయువు ఎలా లింగం అంటే మనకి ప్రూవ్ చేసుకోవడానికి మనకి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారంటండి. ఏం లేదు, అక్కడున్న దీపం ఒకటి మాత్రం అలా గాలికి ఎగురుతూ ఉన్నట్టు అలా కదలాడుతున్నట్టు ఉంటుందంటండి. ఎందుకంటే వాయువు అంటే మనకి గాలి కదా. అది బ్రిటిష్ వాళ్ళు అన్ని తలుపులు మూసి మొత్తం ఇంకా చీమ కూడా దూరనంత జాగ్రత్తగా బంధించి చూశారంటండి. అయినా సరే ఆ దీపం అలా కదలాడుతూ ఉంటుందంటండి. దాన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంటుంది కదా అక్కడ వాయువు సంథింగ్ ఉన్నది అని. అది సైన్స్తో ప్రూవ్ అయింది. ఆ మూడు అంటే ఆ నా ఐదు క్షేత్రాల్లో కూడాను ఇలా ఒక్కొక్క రకంగా ప్రూవ్ అయినవేనండి ఆ క్షేత్రాలని. అరుణాచలానికి మనం వెళ్ళేసరికి అగ్నిలింగం అనుకుంటాము. అగ్నిలింగం అంటే ఏం లేదండి, మనకి వేడి కదా అగ్ని అంటే చుట్టూరు చల్లగా ఉన్నా సరే అది కొండ ప్రాంతం, ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ సరే ఎంత చల్లగా ఉన్నా సరే లోపల కోవిల్లో కూడా చల్లగా ఉంటుందంటండి. కాకపోతే ఆ సన్నిధిలో ఆ మనకి ఎక్కడైతే పెరుమాళ్ అంటే శివలింగం ఎక్కడైతే అగ్నిలింగం ఉంటుందో ఆ చుట్టూరు మాత్రం స్వాములందరూ కూడాను చాలా వేడిగా ఫీల్ అవుతూ ఉంటారంటండి. దానికి నిదర్శనంగానే మనకు అక్కడ వేడి తగులుతూ ఉంటుంది. అది అగ్నిలింగం అని చెప్పడానికి అదొక సాక్ష్యంగా మనకు అనిపిస్తూ ఉంటుంది.
అలాగే తమిళనాడు క్షేత్రంలో మన కంచిలో కూడా పృ పృథ్వీలింగం అన్నాను కదా, అది భూమికి సంబంధించింది, మట్టితో తయారు చేసిందండి. ఒకసారి ఒక పార్వతీదేవి అక్కడ తపస్సు చేస్తూ ఉండగా శివుణ్ణి ప్రార్థిస్తూ తపస్సు చేస్తూ ఉంటారండి. పార్వతీ అమ్మవారు అయితే మనకి భూమి మీద పుట్టడం జరిగింది కదా. శివుడి యొక్క కళ్యాణం కోసం ఆయ ఆవిడ తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆ పృథ్వీలింగం అయితే మనకి ఆ గంగమ్మ తల్లి ఒక దీంతో ఒక పరీక్ష పెట్టడానికి కోసం అయితే సరే మొత్తం ఆ క్షేత్రం అంతా మునిగిపోతూ ఉండగా పార్వతీ అమ్మవారు అయితే ఏంటి ఈ విపత్తు అని, నేనేమైనా పర్వాలేదు కానీ ఈ శివలింగం మాత్రం ఈ శి అంటే ఆ శివలింగాన్ని శివుడి కింద భావిస్తూ తపస్సు చేస్తూ ఉండేవారు కదండి. ఆ లింగం ఏమైపోద్దో అన్న తాపత్రయంతో అలా పట్టుకుని ఉండిపోతారండి పార్వతీ అమ్మవారు అయితే. అది పరీక్ష కోసం అలా జరిగింది. ఆ తర్వాత వెంటనే శివుడు ప్రత్యక్షం అయ్యి పార్వతీ అమ్మవారిని వివాహం చేసుకోవడం జరుగుతుందండి. అందుకు ఈ రోజు అది జరిగింది కాబట్టి మనకి శివరాత్రి ఏర్పడింది. మనకి శివరాత్రి రోజు ఇలా మనం ఇలా శివ పురాణాన్ని, శివుణ్ణి, పార్వతీ అమ్మవారిని మనం తలుచుకుంటే మన కుటుంబాల్లో కూడా మనకి సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని ఎప్పటి నుంచో వస్తున్న ఇదండి. ఈరోజు ఈ ఐదు క్షేత్రాల్ని మనం తలుచుకోవడం, శివపురాణం మనం వినడం, ప్రతిదీ మనం ఆచరించడం అన్నీ కూడా చేసుకుంటూ ఈరోజు పూజా కార్యక్రమాలు, శివనామ స్మరణ అన్నీ చేసుకుంటూ ఆ మృత్యుంజయ మంత్రాన్ని మనం చదువుకుంటూ ఇలా నేనైతే పూజ అది స్టార్ట్ చేస్తానండి. ఇంకా నేను చామంతి పూలతోనూ ఇలా అలంకరణతోనూ మనం గణపతి ఆరాధన లేనిదే మనం ఏ పూజ స్టార్ట్ చేయం కదా. అలాగే గణపతికి ప్రథమ పూజ్యుడు అన్న పొజిషన్ ఇచ్చింది శివుడేనండి, ఆ ఈశ్వరుడే. అలాగే మనం గణపతిని ఆరాధన ముందు చేసుకుంటూ ఈరోజు శివనామస్మరణ కూడా పూర్తిగా చేసుకుంటూ ఇలా శివపురాణంలో మనకి ఏ ఏ క్షేత్రాలను మనం తలుచుకుంటే అంత దా దివ్య క్షేత్రాలని మనం దర్శించినంత పుణ్యం మనకి రెట్టింపు అవుతుందని మనకి ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం. అలాగే మనం ఏ ఇది ఈ శివరాత్రి నాడు ఈ మిగతా కార్యక్రమాలు మనకి ఏదున్నా సరే మన మనసులోనే నిత్యనామస్మరణ మనం చేసుకుంటూ మనం శివుడికి ఎంత దగ్గరగా మనం ఉంటే అంత మంచిదని పూర్వం నుంచి మనకు వస్తున్న ఆచారం. అలాగే మనకి శివ కుటుంబం ఇది కూడా నాకు ఉంది కదండి, దానికి కూడా ఇలా బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఇలా అలంకరణ చేసుకుని ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసుకుని ఇంకా పూజ అది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఈరోజు ఎన్ని దివ్యక్షేత్రాలు మనం తలుచుకుంటే ఆ ఈశ్వరుడికి సంబంధించినవి అయినా సరే, మనం పెరుమాళ్ళకి సంబంధించిన అయినా సరే, మన కులదేవతకు సంబంధించిన అయినా సరే, మనం ఎన్ని తలుచుకున్నా సరే ఈరోజు మనకి ఉన్న పాపాలన్నీ పోయి మనకి ముక్తిని మోక్షాన్ని పొందే రోజుగా ఇది చెప్తూ ఉంటారండి. చిదంబరంలో ఆకాశలింగం అని చెప్పాను కదండి, ఇప్పటికీ కూడా అక్కడ ఆ లింగం అయితే ఇప్పుడు లేదులేండి. చిదంబరంలో నటరాజస్వామి ఉంటారు, కాకపోతే పక్కనే మనకి దండలు కట్టి పెరుమాళ్ళు ఉన్నట్టు మనకు ఊహించుకోమంటారు. ఎవరి దివ్య దృష్టికి ఆ పెరుమాళ్ళు అంటే మనకి లింగం కనిపిస్తుందో వాళ్ళు జన్మ ధన్యమైపోద్దని ఇప్పటికీ అంటూ ఉంటారండి. కొంతమందికి కనిపిస్తుంది, కొంతమందికి కనిపించదు.
ఆ లింగం అయితే. ఎందుకంటే అది ఆకాశలింగం కదా, గాలిలో ఎగురుతున్నట్టు ఉంటుందంటండి ఆ లింగం. కాకపోతే మరి కొంతమందికి అది దివ్య దృష్టితో చూసిన వాళ్ళు చూశారని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. ఆ లింగం అయితే ఇప్పుడు కనిపి కనిపించింది కనిపించింది మనకి కొంతమంది ఇలా వర్ణిస్తూ ఉంటారండి. ఇలా అరుణాచలం అనేసరికి మన గిరి ప్రదక్షిణ అనుకుంటాము. గిరి చుట్టూ తిరిగితే అంటే కొండ చుట్టూ తిరిగితే మనకి ఈశ్వరుని చుట్టి తిరిగి వచ్చినంత ఫలితం అనుకుంటాము. అలాగే అక్కడ అరుణాచల క్షేత్రం అనేసరికి అగ్నిలింగంతో పోల్చుకుంటూ ఉంటారు కదా. అరుణాచలం అనేసరికి మనకు రమణ మహర్షి కూడా ఆలకిస్తూ ఉంటాం కదండి. సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం అంటూ ఉంటారు. ఈ ఐదు శివలింగాలు ఆవిర్భవించిన క్షేత్రాలన్నీ స్వయంభూ క్షేత్రాలు, స్వయంభూగా వెలసినవి అంటారండి. అలాగే మనం కాశీని కూడా ఈరోజు మనం కాశీ క్షేత్రాన్ని కూడా దివ్యక్షేత్రాన్ని మనం తలుచుకుంటూ ఉంటాం కదా. అలాగే శివుడికి సంబంధించిన కథలు కూడా వింటే ఈరోజు చాలా పుణ్యం అంటారండి. అందులో నుంచి ఒక కథ ఉందండి. ఏం కథ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక వేటగాడైతే సింహానికి గో ఎదురుపడతారు. సింహానికి ఎదురుపడిన క్రమంలో కంగారు పడుతూ ఒక చెట్టు మీదకైతే వెళ్ళడం జరుగుతుందండి. చెట్టు మీదకి ఎక్కిపోతూ సింహం కింద ఉంటుంది, పైన వేటగాడు ఉంటారండి. బాణాలు అవి కూడాను చూస్తే ఏమి ఆ కంగారులో అన్ని కింద పడిపోయి ఉంటుంది. చెట్టు ఎక్కే క్రమంలో అయితే సంచిలో ఉన్న నీళ్ళు, అంటే అప్పుడు బుట్టల్లో నీళ్లు తెచ్చుకుంటూ వెళ్తూ ఉండేవారు కదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఆ బుట్టలో ఉన్న నీళ్లు కూడా కింద ఒలికిపోతాయండి. చెట్టు మీదకి ఎక్కాక ఆయాసంతో ఏమి తినకుండా ఏం తాగకుండా చెట్టు మీదే ఉండిపోతారండి. ఆ సింహం ఎప్పుడు వెళ్తే అప్పుడు మనం కిందకి దిగి వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉంటే సింహం మాత్రం ఎప్పుడు కిందకి దిగితే అప్పుడు చంపేసి తినేద్దామన్న ఆతృతతో ఉంటుందండి. అయినా సరే వేటగాడు మాత్రం పైన చెట్టు మీదే ఉండిపోయి ఆ రోజు ఇంకా రాత్రి అంతా అయిపోతుంది, రాత్రి వచ్చేస్తుంది ఇంకా అయినా సరే సింహం వెళ్ళలేదండి. సరే రాత్రి ఇక్కడేమైనా చెట్టు మీద పడుకుంటే కిందకి పడిపోతానేమో, అప్పుడు నన్ను సింహం తినేస్తుందేమో అనుకుంటూ ఇంకా జాగారం ఉందా ఈరోజు అయితే అనుకుని పైన చెట్టు మీదే ఉండిపోయి ఒక్కొక్క ఆకు తెంపితే మనకి నిద్ర కూడా రాదు. సింహం పొద్దున్నే అయితే మనం సింహం వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవచ్చు అని అనుకుంటూ తెల్లవారు అయినంత వరకు కూడాను చెట్టుకున్న ఆకులు తెంపుతూ కింద పడవేస్తూ ఉంటాడండి వేటగాడైతే. ఆ సింహం అలా చూస్తూ ఇంకా విసుగెత్తిపోయి వెళ్ళిపోతుంది. మనకి తెల్లారిపోయింది ఇంక వెళ్ళిపోవచ్చు మనం దిగిపోతూ అనుకుంటాడండి వేటగాడు. కాకపోతే కైలాసం నుంచి ఇద్దరు వస్తారండి, శివుడు పంపించారని అనుకుంటూ ఆజ్ఞాపిస్తారు. శివుడు అయితే మిమ్మల్ని తీసుకుని కైలాసానికి రమ్మన్నారంటే నేనేం చేశాను నాయన, నన్ను కైలాసానికి తీసుకెళ్తున్నారని అడుగుతారండి ఆ వేటగాడైతే. అప్పుడైతే చెప్తారు, నువ్వు శివాభిషేకం చేసావు శివరాత్రి నాడు, ఈరోజు శివరాత్రి, నువ్వు శివాభిషేకం నీకున్న బుట్టలో ఉన్న నీళ్లు నీ శివుడి మీద పడ్డది, నువ్వు తెలిసిక కానీ తెలియక కానీ ఈరోజు శివాభిషేకం జరిగింది, నువ్వు తెంపిన ఆకులు మరి ఏమిటో కాదు, అవి బిల్వపత్రాలు, బిల్వపత్రాలు శివ శివుడి ముందు నువ్వు అభిషేకం చేసావు, అర్చన చేసావు కాబట్టి ఈరోజు నిన్ను కైలాసానికి తీసుకుని రమ్మని చెప్పి శివుడు ఆజ్ఞాపించారని చెప్పి కైలాసం నుంచి వచ్చిన ఇద్దరైతే మనకి ఆ కథలో వర్ణిస్తూ ఆ వేటగాడికి చెప్తూ ఆ కైలాస ప్రాప్తి ఆ రోజు ఆయనకి జరిగిందండి. పొద్దున్నుంచి ఏమీ తినలేదు కదా, అది కూడా నువ్వు నిలార ఉన్నావు, జాగారం చేసావు, రాత్రంతా పడుకోకుండా ఇలా బిల్వాభిషేకం చేసుకున్నావు. ఈరోజు నువ్వు ఎంత అదృష్టవంతుడు నాయన. ఇన్నాళ్ళు నువ్వేం చేసావో ఏం చేయలేదో మాకు తెలియదు, కానీ ఈరోజు చేసిన నువ్వు ఈ నువ్వు తెలియక కానీ తెలిసి కానీ చేసిన ఈ పని మూలాన కింద అయితే శివలింగం ఉండడం జరిగింది. ఆ శివుడికి నువ్వు అర్చన చేసావు అంటే ఆ చెట్టు కింద శివలింగం ఉంటుందంటండి. అది కథ. ఆ శివలింగం మీద ఈ నీళ్లు పడ్డాయి. వేటగాడు తుంచి వేసిన ఆకులన్నీ కూడా బిల్వపత్రాలండి. అవన్నీ శివలింగం మీద ఉండడం పడింది. అంటే చెట్టు కింద శివలింగం ఉండడం మూలాన పొద్దున్నుంచి వేటగాడు ఏం తినకుండా జాగారం చేసి శివాభిషేకం చేసుకుంటూ బిల్వపత్రాలను సమర్పించుకుంటూ తనకు తెలియకుండానే తాను పూజ చేసినట్టు అయిందండి. అందుకే కైలాస ప్రాప్తి జరిగింది ఆ రోజు అయింది అని అనుకుంటారండి. ఆయనకి ప్రాప్తించిందని అనుకుంటారు. ఈరోజు ఈ పురాణం, ఈ శివపురాణం ఇవన్నీ మనం శివుడు మీద కథలు అన్నీ ఈరోజు మనం తలుచుకుంటూ ఇలా మనం పూజ చేసుకోవడం మూలాన ముక్తిని మోక్షాన్ని మనం పొందే రోజుగా వర్ణిస్తూ ఉంటారండి. ఈరోజు విష్ణు భక్తులైనా సరే శివభక్తులైనా సరే ఇద్దరూ కూడా కలిసి జరుపుకునే పండగ అనుకుంటారు. ఎందుకంటే ఎవరైనా సరే విష్ణువుని పూజించిన వాళ్ళు ఈ రోజు కూడా ఈ ఒక్కరోజు శివుణ్ణి ఆరాధిస్తూ వాళ్ళ యొక్క కృతజ్ఞతని ఈరోజు తెలుపుకుంటారండి. అందుకే ఈ వ్లాగు, ఇది పూజ, ఈ పురాణం, ఈ కథలు అన్నీ షేర్ చేస్తున్నాను. ఈరోజు ఎంత శివుడి మీద కథలైనా సరేనండి, భక్తి అయినా సరే మనకి ఇలా పూజల రూపంలో, ఇలా ఉపవాసాలు ఉంటూ, ఇలా భక్తి రూపంలోనూ మనకి ఇలాగా జాగారం రూపంలోనూ ఈరోజు చేసుకోవడం మూలాన శివుడు విష్ణువు యొక్క అనుగ్రహం మనం పొందుతాము అని అనుకుంటామండి. ఇంతకుముందే చెప్పాను కదా, శివుణ్ణి పూజించిన విష్ణువు ఎలా వచ్చి కాపాడారని ఇంతకుముందు మనం మానసాదేవి కథల్లో ఆలకించాం కదా. ఈరోజు కూడా మనం ఓం నమ శివాయ అన్న విష్ణువు పలుకుతారు, శివుడు పలుకుతారు అని చెప్పి మనకి చెప్పడానికే ఈ నిదర్శనం. ఎందుకంటే మనకి హిందూ ధర్మంలో మనం అందరినీ ప్రతి ఒక్కరిని మనం గౌరవించే సాంప్రదాయం ఉంది కదండి. అందుకు మనం ఇలాంటి రోజుల్లో, ఇలాంటి పర్వదినాల్లో అవన్నీ మనం తలుచుకుంటూ ఇవాళ ఆచరిస్తే మనకి మనకున్న పుణ్యం రెట్టింపు అవుతుందని ఒక ఉద్దేశంతో ఈ పూజ, ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకైతే నేను పూజ అది చేసేసుకున్నాను. మహామృత్యుంజయ మంత్రం ఈరోజు చదువుకుంటే మంచిదండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఇలా మూడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఈరోజు తలుచుకుని ఈరోజు ఈ మంత్రం జపించడం మూలాన మనకున్న జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి మనకు ముక్తిని మోక్షాన్ని పొందే రోజు అని కూడా వర్ణిస్తూ ఉంటారండి. ఈరోజు శివభక్తులకే కాదు, విష్ణు భక్తులకి శివభక్తులకి కూడాను ఇది విశేషమైన పర్వదినం అనుకుంటారు. మన సంవత్సరంలో ఎప్పుడు ఎలా ఉన్నా సరే ఈ ఒక్కరోజు మనం ఆచరించడం మూలాన సరే మన శివుడి యొక్క కృపకి పాత్రలు అవుతామని అనుకుంటూ ఇది ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం, ఆచారం అండి.
ఇలాగే శివపురాణం, శివ కథలు ఈరోజు అన్నీ కూడా దక్షయజ్ఞం, మనకి వీరభద్రుడి కథలు మనకు అన్నీ వస్తూ ఉంటాయి కదా. నిన్నగాక మొన్న కార్తీక మాసంలో అందరినీ తలుచుకున్నామండి. ఇలా శివ శివనామస్మరణ ఈరోజు కూడా మనం చేసుకోవడం మూలాన మనకు అదే పుణ్యం, అదే ఇది మనకి రెట్టింపు అవుతుందని మనకి ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం. ఇంకా పూజ అయితే నాకు అయిపోయిందండి. ఇంకా హారతి అయితే ఇలా ఇచ్చేసుకుంటున్నానండి. ఇంకా హారతి ఇచ్చుకుంటూ నేను అక్కడ ఉన్న పండు అది సమర్పించుకుంటూ ఇంకా పూజ అయితే ఇంకా ముగించుకుంటున్నానండి. మనకు పూజ ముగించుకోగానే మనకి నిలారం అని అనుకుంటాం కదా, నిలారం అంటే భగవంతుడికి ఎంత దగ్గరగా ఉండడానికి మనం ప్రయత్నించాలండి. మనకి ఉపవాసాలని అంటారు కదా, ఉపవాసానికి మనకి భగవంతుడికి దగ్గర సంబంధం ఉందండి. ఎందుకంటే ఉపవాసం అంటే భగవంతుడికి ఎంత దగ్గరగా ఉండగలిగితే అంత మంచిది. అది కూడా ఉపవాసంతో సమానమైన మనకి ఫలితాన్ని అందిస్తూ ఉంటుంది. ఏం లేదండి, ఉపవాసం అంటే నిత్య నామస్మరణ. ఆ రోజు మన మనసులోనూ నిత్యం మనం స్మరించుకుంటూ ఇలా పూజల ద్వారా, ఇలా వ్రతాల ద్వారా ఇలా మనం ఆ శివుడికి విష్ణువుకైనా సరే మన నిత్య నామస్మరణ చేసుకోవడం వలన పెరుమాళికి మనం అంత దగ్గరగా అవుతామని ఒక నమ్మకం అండి. ఈ ఐదు క్షేత్రాలని, ఐదు లింగాలను మనం ఈరోజు తలుచుకోవడం వలన చాలా పుణ్యం అండి. ఎందుకంటే ఇది మనం అప్పటికప్పుడు మనం వెళ్ళలేకపోవచ్చు, ఆ రోజు మనం ఆ క్షేత్రంలో ఉండలేకపోవచ్చు. కానీ మనం ఇంట్లో ఉండే ఈ ఐదు దివ్య క్షేత్రాలని ఈరోజు తలుచుకుంటే చాలా మంచిది అంటూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇప్పుడు కంచిలో అయినా సరే, ఇప్పుడు పృథ్వీలింగం అన్నాను కదా, అరుణాచల గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి అంటూ ఉంటారండి. అలాంటిది అరుణాచలేశ్వర అంటే పలుకుతారండి. అలా మనం అగ్నిలింగాన్ని మనం అలా తలుచుకుంటూ, చిదంబరం స్వామి అంటే చిదంబరంలో ఉన్న మనకు ఆకాశలింగాన్ని తలుచుకుంటూ, జంబుకేశ్వరంలో మనకి గంగమ్మ తల్లి అంటే ఆ నీటికి సంబంధించిన లింగం అని అనుకుంటాం కదా, అది తలుచుకుంటూ, ఇలాగా మనకి ఆ శ్రీకాళహస్తిలో వాయులింగాన్ని తలుచుకుంటూ, ఇలా కాశీక్షేత్రాన్ని ఈరోజు తలుచుకుంటే మనకి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి మనకి మోక్షం ప్రసాదించే రోజు, మనకి ఈశ్వరుడే మన స్వయంగా పృథ్వీ అంటే మన భూమికి ప్రవేశించే రోజు ఈ రోజు అంటారు. ఈరోజు ప్రతి ఒక్కరి తలుపులు తట్టి ఈశ్వరుడు మనకు పలకరిస్తారు అంటారు. మనం అందుకనే ఈ పూజ ఇది మనం ఇలా చేసుకుంటూ ఆ భగవంతుడికి ఇలా మనం ఎంత దగ్గరగా ఉండగలిగితే అంత మంచిదండి. ఇంకా నాకైతే నేను చామంతి పూలతోనూ ఇలా అలంకరించుకుని ఇలా నా దగ్గర ఉన్న వినాయకుడికి, స్ఫటిక శివలింగానికి, స్ఫటిక నందీశ్వరుడికి, ఇలా నా దగ్గర ఉన్న శివ కుటుంబానికి ఇలా ఈరోజు పూజ అది చేసుకున్నానండి. ఈ పూజ ఇది అన్నీ మీకు షేర్ చేశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ మహాశివరాత్రి యొక్క అనుగ్రహం, శివుడి యొక్క అనుగ్రహం మనకు కలగాలి అనుకుంటూ ఈ వ్లాగ్ షేర్ చేశాను. ఈ పూజ అయితే చేశాను. ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ ఆ శివుడి యొక్క అనుగ్రహం ఈరోజు పొందే రోజుగా వర్ణిస్తూ ఉంటారండి. ఈరోజు చామంతి పూలు చాలా కళగా ఉన్నాయండి, నాకు బాగా అనిపించాయి. పూజ అది కూడా నాకు చాలా బాగా సంతృప్తిగా చేసుకున్నానని అనిపించింది. ఇగోండి, మీరు మీ ఇంట్లో ఇలాగే చేసుకున్నారా అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇంక ఈరోజు అయితే ఇలా పూజ చేసుకుని అది మీకు ఇలా చూపించుకున్నానండి ఈరోజు.
చాలా సంతృప్తిగా అనిపించిందండి. శివుడి యొక్క అనుగ్రహం మా మీద ఉందనే అనుకుంటూ అక్కడ పూజ చేసిన పుష్పము ఇలా అలంకరించుకుంటున్నానండి. అక్కడున్న మనకు ప్రసాదం అది మనం ఈరోజు మనకు ఉపవాసం అని అనుకుంటాం కదా, దే పండైనా ఫలమైనా మనం అక్కడ ఉన్నది మనం స్వీకరిస్తూ ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందొచ్చండి. ఇంక ఈ రోజు అయితే ఈ శివరాత్రి పూజ అయితే మేము ఇలా చేసుకున్నామండి. శివరాత్రి అనగానే మనకి శివుడి యొక్క మనకి సినిమాలు అయ్యి వస్తుంటాయి కదండి టీవీలో, అవి చూసైనా మనం జాగారం ఉండొచ్చు. ఎంత శివుడికి ఎంత దగ్గరగా మనం ఎంటర్టైన్మెంట్తో పాటు మనం పురాణాలు అవి చదువుకుంటూ ఇలా నామస్మరణ చేసుకుంటూ రాత్రి అంతా జాగారం ఉంటే మనకి పుణ్యం అంటారు కదండి. ఈరోజు ఇంకా అలాగే ఇంక ఇప్పుడైతే మాకు మార్నింగ్ పూజ అయితే షేర్ చేశాను. మా ఊర్లో అయితే ప కన్యకా పరమేశ్వర కోవిల్లో చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారండి. శివ కళ్యాణం అయినా సరే, ఈరోజు పూజలైనా సరే, ఎందుకంటే రాత్రులు జాగారం ఉండడానికి అందరూ కూడా భక్తులందరూ కూడాను ఇలా దీంట్లో పాల్గొంటూ ఉంటారు, భజనల్లో అయ్యి పాల్గొంటూ ఉంటారండి. ఇంకా నాకైతే ఇక్కడ తీర్థం ప్రసాదం అది స్వీకరిస్తూ ఇంక ఈ రోజు అయితే మాకు ఇలా పూజ అది అయిందండి. చాలా సంతృప్తిగా ఉంది. అది మీకు షేర్ చేసినందుకు. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.